మహబూబాబాద్లో ఎవడో మక్కరగాడు మందిని మంచిగానే భయపెడుతున్నట్టున్నాడు. మహబూబాబాద్లో ఉన్న వడ్డెర కాలనీలో కొన్ని వద్దుల సంధి చీకటి వడుడు ఆలస్యం, ఇండ్ల మీద బొల బొల సప్పుడు చేసుకుంటా రాళ్ళు పడుతున్నాయట ఇట్లా.
పుట్టమన్ను లెక్క ఉంది అత. అగో రెడ్ రెడ్.
ఇక ఎక్కువ రేకులు ఇండ్లే ఉండే వరకు సప్పుడు ఇంకా ఎట్లుంటది. ఇక చూడరాదు రీ గులకరాళ్ళు, మట్టి బిడ్డలు, కంకర్రాళ్ళు అన్ని ఆకాశం నుంచి తోక సుక్కలు రాలిపడ్డట్టే పడుతున్నాయట రాత్రి. బయటకు వచ్చి చూస్తేనేమో పురుగు కనబడు లేదట. ఇగేమున్నది, పక్కా ఇది ఎవలో భూతాల పనో దయ్యాల పనో అయి ఉంటుంది, వాటికి చికెనో మటనో ఇంత తినబుద్ధి అయి ఉంటుంది, అందుకే ఇట్లా చేస్తున్నాయని బగ్గ బెగడు పుచ్చుకున్నదట పబ్లిక్. ఇంకొందరు దయ్యాలు కాదు మన కాదు, ఊర్లోనే ఉన్న ఫలానా చేతబడి చేసినట్టున్నది అందుకే ఇట్లా అవుతున్నాయని ఇంకొందరు అనుకుంటున్నారట. ఇక ఇండ్ల ముంగట ఇట్లా పసుపు కుంకుమలు పూసిన కొబ్బరికాయలు కనిపించే వరకు ఎవరో మంత్రిచ్చే పెడుతున్నారు, ఇంటింటికి చేతబడి చేస్తున్నారని అట్లా కొంతమంది పరిశాన్ అవుతున్నారు. ఇక రాత్రి అయితే ఎటు నుంచి రాళ్ళు వస్తాయని అగులు బుగులు అవుతున్నారట. దెయ్యాలు భూతాలని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. కానీ దయ్యాలు భూతాలు కోతులు లెక్క పెంకల మీద రాళ్ళు ఎందుకు ఇసురుతాయి? పక్కా ఎవరో కోతి పనులు చేసేటోళ్ళ పనే ఇది. జనాలను భయపెట్టేటందుకు రాత్రి రాళ్ళు ఇసురుతున్నట్టున్నారు. మరి పోలీసోళ్ళే ఊరిలో ఓసారి రౌండ్లు కొట్టి శీత్వగాళ్ళు ఎవరో దొరకబడితే మంచిగుండు.